మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
న్యూమరాలజీ అనేది ఒక వ్యక్తి యొక్క పేరులోని మొదటి అక్షరం మరియు పుట్టినరోజుల సంఖ్యల ఆధారంగా వ్యక్తులకు దిశానిర్దేశం చేసే శాస్త్రంగా చెప్పబడింది. అంతేకాకుండా వ్యక్తి స్వభావం, వ్యక్తిత్వం, ప్రేమ, వివాహం, వృత్తి మరియు విద్యా సంబంధిత అంశాల గురించిన పూర్తి వివరాలను అందిస్తుంది. సంఖ్యాశాస్త్ర నిపుణుల ప్రకారం వ్యక్తుల పేర్ల యొక్క ఉచ్చారణ ఆధారంగా కూడా వివరాలను తెలియజేస్తారు. ఉచ్చారణ అనేది మొదటి అక్షరంతో మొదలవుతుంది కాబట్టి ఈ అక్షరం వ్యక్తి యొక్క వ్యక్తిత్వంపై ఎక్కువ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. మరో కోణంలో పిలువబడే పేరులో ఉండే తరంగాలు వ్యక్తి మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయి. క్రమంగా వ్యక్తిత్వంలో తేడాలను గమనించవచ్చునని చెప్పబడుతుంది. దీని ఆధారంగానే ఆ అక్షరంతో మొదలయ్యే వారి వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా అందరూ ఇంగ్లీష్ అక్షరాలను బట్టే మనకు న్యూమరాలజీ అంటే ఏమిటో తెలుస్తుంది. కానీ మన తెలుగు అక్షరాలను బట్టి వ్యక్తి జీవితం ఏ విధంగా ఉంటుంది, వీరికి అదృష్టం కలగాలి అంటే ఎటువంటి పద్ధతులు పాటించాలి అని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఆ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు సాధారణంగా ఉన్నత స్థితిలోనే ఉంటారు. అయితే అనేక కష్టాలు అనుభవించాకే ఉన్నత స్థితికి వస్తారు. ఆ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారు మెడలో సూర్యుని లాకెట్ రూపంలో ధరించాలి. బంగారు పంచలోహాలతో తయారు చేసింది ధరించే మరింత మంచి ఫలితాలు కలుగుతాయి. గులాబీ, ఎరుపు, గోల్డ్ కలర్ వంటి ఎక్కువగా ధరించడం కూడా చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఇటువంటివి ధరిస్తే అదృష్టం వారికి కలిసి వస్తుంది. వీరు తల్లిదండ్రులకు, వీరి దగ్గర పనిచేసే వారిని ఎక్కువగా గౌరవించి ప్రేమిస్తే అభివృద్ధి అనేది కూడా పెరుగుతుంది. పిల్లలతో ఎవరితో కూడా ఎక్కువగా గొడవలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే పుట్టిన పిల్లల నుంచే ఎక్కువగా విభేదాలు వస్తూ ఉంటాయి. కనుక గొడవలు, మనస్పర్ధలు రాకుండా చూసుకోవాలి. అలాగే మందార చెట్లను ఇంట్లో పెంచుకుంటే మరింత శుభం కలుగుతుంది. సింహద్వారం పైన శంకు చక్రాలను కానీ ప్రకాశిస్తున్న సూర్యుని బొమ్మను కానీ పెట్టుకోవాలి. దీనివల్ల అంతా జయమే కలుగుతుంది. ఇంట్లో భోజనం వండేటప్పుడు ముందు వీరు తినాలి, ఆ తర్వాతనే మిగిలిన వారు తినాలి. ఒకవేళ ఏదైనా పనిలో మీరు ఉన్నట్లయితే మీకు కొంత భాగాన్ని మీకు తీసి పక్కన పెట్టుకొని శని శుక్రవారాలు దూర ప్రయాణాలు మాత్రం అస్సలు చేయకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు కలిసి రాదు. పగటిపూట మాత్రమే ఏం చేసినా అవి కలిసి వస్తాయి. అలాగే ఉదయం లేవగానే మీ రెండు అరచేతులను చూసుకోవాలి, ఉంగరపు వేలును దర్శించుకోవాలి. ఇలా చేసి రెండు చేతులు చూసుకున్న తర్వాత కళ్ళకు అద్దుకొని ఇష్ట దైవాన్ని మనసులో ఈ రోజంతా బాగుండాలి అని కోరుకోవాలి. ఆది సోమ గురువారాలలో మీకు చాలా అనుకూలమైన రోజులు. ఏ పనులు మొదలు పెట్టాలి అన్నా ఈ రోజుల్లో చేస్తే వెంటనే నెరవేరుతాయి. బంగారం వీరికి చాలా అదృష్టం లోహం. చిన్న బంగారం ఉంగరం కానీ లాకెట్ కానీ మెడలో కానీ చేతిలో కానీ ఎప్పుడూ ఉండేలా చూసుకోండి. కాబట్టి ఆ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేస్తే తప్పక అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.